దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన మార్నింగ్ మన్నా చూస్తున్న దేవుని బిడ్డలకి దేవుడి మీ అందరినీ నిండారులుగా ఆశీర్వదించునుగాక. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాగ్దానము రెండు తెసలోనికీయులు మూడవ అధ్యాయం పదహారు వచనంలో, సమాధానకర్తయగు ప్రభు ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించును. దేవుడే సమాధానకర్త. ఆ కర్తయగు ప్రభువు ఏంటంటే తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానం అనుగ్రహించును గాక, ప్రభు మీ అందరికీ తోడైండును గాక అనే యొక్క మాటను మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఇచ్చే సమాధానము అది నిరంతరము ఉంటుంది. మనుషులు ఇచ్చే సమాధానం నిరంతరముగా ఉండదు. దేవుడిచ్చే సమాధానము నిరంతరముగా ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మాత్రమే కాదు, రోమీయులకు రాసిన పత్రిక పదిహేనులో అంటాడు, సమాధానకర్తకు దేవుడు మీ అందరికీ తోడైండును గాక. ప్రియా దేవుని బిడ్డ, దేవుడు ఈరోజు ఈ మార్నింగ్ మన్నాను చూస్తున్న మీకు గొప్ప సమాధానమును, గొప్ప నెమ్మదిని, గొప్ప విడుదలను, గొప్ప ఆశీర్వాదమును ఇస్తూ ఉన్నాడు. మాత్రమే కాదు ప్రియా దేవుని బిడ్డలారా, మన యెషయా గ్రంథములో మనం చూచేటప్పుడు అక్కడ ఏమన్నాడంటే ఇరవై ఆరు అధ్యాయం పన్నెండవ వచనములో, నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షమున ఉండి మా పనులన్నిటినీ సఫలము చేయుదువు. దేవుడు సమాధానమును స్థిరపరిచే దేవుడు, నీ పనులన్నిటినీ నీ పక్కన ఉండి నీ చేయి పట్టి నీ పనులన్నీ సఫలము చేసే దేవుడు. కాబట్టి ఈ యొక్క దేవుడు ఆమె నీ పనులన్నీ కూడా చక్కగా చేస్తున్నాడు, ఆమెను స్థిరపరుస్తున్నాడు, ఆమెను సమాధానమును ఇస్తూ ఉన్నాడు. మాత్రమే కాదు, ఆయన తన సన్నిధి కాంతిని ఉదయింపజేసి నీకు సమాధానమును ఇస్తున్నాడు. ఆయన పేరే సమాధానకర్త. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది మొదలుకొని మీరు కూడా సమాధానముగా, సమాధానకర్తలుగా, ఇతరులను సమాధానపరిచేవారిగా, ఇతరులను ఆదరించేవారిగా, ఇతరులకు మేలు చేసేవారిగా ఉండాలని ప్రభువారు కోరుకుంటా ఉన్నారు. దేవుడు ఈ దినము నుండి నిన్ను సమాధానముగా, నిన్ను క్షేమముగా ఉంచి ఆశీర్వదించునుగాక. మనం ప్రార్థన చేసుకుందాం. ఈరోజు కూడా మనం ప్రార్థన చేద్దాం మన దేశాని కొరకు, దేశ రక్షణ కొరకు, అదేవిధంగా వివాహాలు చే వివాహాలను కొనియాడే బిడల కొరకు, అదేవిధంగా జన్మదినాన్ని కొనియాడే బిడల కొరకు, క్రొత్తగా ఉద్యోగాలు వెతికే వారి కొరకు, వ్యాపారస్తుల కొరకు, అదేవిధంగా దేశ సమాధానాన్ని కొరకు మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు మహిమ కలుగునుగాక. ఈరోజు మేము విన్న వాక్యానుసారముగా ఈ బిడ్డలందరికీ సమాధానమును కలుగ చేయండి, మా దేశమునకు సమాధానము కలుగ చేయండి. అదేవిధంగా నా తండ్రి స్తోత్రాలు ప్రభువా, ఇదిగో తండ్రి మా దేశమునకు గొప్ప రక్షణ కలుగును గాక, మా దేశమునకు గొప్ప విడుదల కలుగును గాక. వివాహములలో కొనియాడుతున్న బిడ్డలకు తండ్రి ఇదిగో వివాహ సంబంధాలలో గట్టి ప్రభా ఇదిగో తండ్రి బలపడి వివాహ సంబంధాలలో సమాధానము కలిగి విడిపోయిన వారు కూడా కలిసి బ్రతుకుటకు మీరు సహాయము చేదురుగాక. ప్రభా ఇదిగో తండ్రి స్తోత్రములు తండ్రి. ఉద్యోగాలను తండ్రి వెతుకుచున్న బిడ్డలకు ఉద్యోగములు దొరుకునుగాక. ఇదిగో తండ్రి స్తోత్రములు తండ్రి. ప్రయాణాల్లో ఉన్నవారి ప్రయాణాలు కూడా మీరు దీవించుదురుగాక. మా దేశంలో సమాధానము, స్వస్థత, మా దేశంలో గొప్ప ఆరోగ్యము, నెమ్మది, మా దేశంలో గొప్ప దీవెనలు కలుగులాగున మీరు సహాయము చేయుదురుగాక. ప్రార్థన విన్నందుకు, అలాగే చేస్తూ ఉన్నందుకు, చేయబోతూ ఉన్నందుకు వందనాలు. యేసు క్రీస్తు వారి నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.